కాకతీయులు ఎవరు? కాకతీయులు శూద్రులు, వృత్తిరీత్యా కర్షకులు. వీరిని మన బ్రాహ్మణ కవి పండితులు అత్యర్కేందుకుల ప్రసూతులు అని శుద్ధమైన సంస్కృతంలో మిళాయించి పిలిచారు గాని వారిని శూద్రులని నోరారా పిలవడానికి దమ్ములు లేకపోయాయి. కాకతీయులు క్షత్రియులు కాదని ఈ కాలానికి చెందిన విద్యానాథుడే తన ప్రతాపరుద్రీయంలో రాశాడు. అత్యర్కేందుకుల ప్రశస్తి మృజిత్ అని అన్నాడు. ఆ విధంగా మన పండితులు వీరిని సూర్యవంశ క్షత్రియులుగా వర్ణించారు. ఆనాటికే ఏర్పడిన రెడ్డి, వెలమ, కమ్మ, కాపు కులాలతో కాకతీయులు వివాహ సంబంధాలు చేసి తమ రాజ్య పునాదిని గట్టిపరుచుకున్నారు. కాకతీయులు ప్రారంభంలో జైన మతస్థులు. వీరశైవం ఆంధ్రదేశంలో వ్యాపించక పూర్వం సామాన్య ప్రజల్లో అధిక సంఖ్యాకులు జైన మతస్థులే. ప్రత్యేకంగా తెలంగాణలో ఈ మతాన్ని సామాన్యులంతా అవలంబించారు. క్రీస్తు శకం 1115 నుండి 1158 వరకు పాలించిన కాకతి రెండవ ప్రోలరాజు వరకు గల కాకతీయ పాలకులంతా జైన మతాన్ని ఆదరించారు. అప్పుడే స్థిరపడుతున్న కాకతీయ రాజ్యం మత కలహాల మహమ్మారి బలి కాకుండా ఉండాలంటే ప్రళయ భీకరమైన ప్రభంజనంలా ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్ని ఊపివేస్తున్న వీరశైవానికి తలదొగ్గటమే మంచిదని గుర్తించిన రెండవ ప్రోలరాజు జైన మతాన్ని వదిలి వీరశైవాన్ని స్వీకరించాడు. నేడు సమాజంలో రాజకీయ, ఆర్థిక, సాంఘిక వ్యవహారాల్ని ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తున్నదో కాకతీయుల కాలంలో వివిధ సమస్యల్ని మతము, మత గురువులు ఆ విధంగానే పరిష్కరించేవారు. అంచేతనే నాటి సమాజంలో మతం వర్ణనాతీతమైన అధికారాన్ని చలాయించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాచీన మధ్యయుగాల నాటి ప్రజలకి మతమే ప్రధాన జీవన విధానంగా తయారైంది.